తెలంగాణ, ఏపీలోని పలు జిల్లాల్లో కొద్ది రోజులుగా యూరియా కోసం రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. ఎక్కడ చూసినా సరే యూరియా క్యూ లైన్లు భారీగా దర్శనమిస్తున్నాయి. యూరియా కోసం ఇవాళ కూడా రైతులు బారులు తీరిన దృశ్యాలు కనిపించాయి. అన్నదాతల అవస్థలు అన్నీ ఇన్ని కావు. నారాయణపేట జిల్లాలో యూరియా కోసం జిల్లా కేంద్రంలోని వ్యవసాయ సహకార సంఘం దగ్గర బారులు తీరారు రైతులు. అటు మంచిర్యాల జిల్లాలోనూ రైతులకు యూరియా కష్టాలు తప్పట్లేదు. డిమాండ్ ఉన్న స్థాయిలో రైతులకు యూరియా అందట్లేదని అన్నదాతలు మండిపడుతున్నారు. తెలంగాణలో అలాగే ఏపీలో కూడా యూరియా కష్టాలు కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం గుళ్లపూడి సొసైటీ దగ్గర యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అదిగో ఇదిగో అనడమే తప్ప రైతుల అవసరాలకు సరిపడా యూరియా మాత్రం అందట్లేదు. యూరియా కోసం తమకు క్యూలో చెప్పులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుందంటున్నారు రైతులు. అటు కృష్ణా జిల్లా పామర్రులోని కురుముద్దాలి రైతు భరోసా కేంద్రం దగ్గర యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో ఎదురు చూస్తున్నా యూరియా దొరకట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.